ఏది కోరుకున్న ఇస్తానని మాట ఇచ్చింది. మాట ఇచ్చింది కదా, నాకేమి లేదే, ఒక్క మూడు అడుగుల జాగ కావాలి అన్నాడు ఆయన.
అవు.
మరి భూములు కాదు, జాగలు కాదు, బంగ్లాలు భవంతులు కాదు, మూడు అడుగుల జాగ మాస్కారం ఏంది, తీసుకోవయ్యా అన్నాడు.
ఏ ఆ ఆ
ఎక్కడ తీసుకోవాలంటే కచ్చిరి కాడ తీసుకోమన్నాడు. ఒక్క అడుగు తీసి ఇట్లా భూమండలం మీద పెడితే సప్తా భూమండలం ఎంత ఉన్నదో అంత వెడల్పు ఒక్కడే ప్రార్థన చేసిండు. ఏయ్ ఏమిరా బలి చక్రవర్తి రెండో అడుగు ఎక్కడ పెట్టాలన్నాడు.
ఆ
ఇట్లా మీదికి చూపించిండు. ఆకాశం ఎంత ఉన్నదో గంత వెడల్పు ఒక ప్రార్థన చేసిండు. ఏమిరా నాకు మూడు అడుగులు నేనన్నావు, రెండు అడుగులు ఇచ్చిన ఇంకొక అడుగు ఎక్కడ పెట్టాలంటే ఆయనకి ఏం దోసలేదు.
అవు ఆ
ఇక ఎక్కడ పెడతావయ్యా, నా నెత్తి విన పెట్టు అన్నాడు.
అయ్యో ఆ
నెత్తి విన అడుగు పెట్టి తొక్కితే పాతాళలోకమేండయ్యా, ఇచ్చి చచ్చిన వాడు కనుక బలి చక్రవర్తినయ్యా. కొట్టు మనకు వాళ్ళు పెడుతుంది.
అది కొడితేనే చలిపోతుంది, కొడితే చలిపోతుంది.
ఆగు నువ్వు రాదు పండుతాయా?
అయితే ఇచ్చి సచ్చిన వాడు బలి చక్రవర్తి, చక్రవర్తి రాజు అన్నట్టుగా బిడ్డ
మా గాంధార బలి చక్ర.
ఇటుకలు మొత్తం ఒరిగిస్తాను అనుకుంటారు అసలు మంగళూరు తీసుకొచ్చి మళ్ళీ ఇంకా మాట్లాడతాను అనువీడా.
ఈయక చచ్చినవాడు ఈయక చచ్చినవాడు దుర్యోధన చక్రవర్తి.
మరి ఏక సచ్చిన వాళ్ళు ఎవరు? ఏమి ఏక సత్యం బిడ్డ
మరి పాండవులను కౌరవులు వాళ్ళ అన్నదమ్ములు పాలోళ్ళు.
అంతే. అవునవును అవును ఆ
అయితే పాండవులకు చూడు శకునితోని మాయదూదం ఆట ఆడించి వాళ్ళు కనుక అరణ్యవాసం పంపించారు కౌరవులు.
ఆ
పన్నెండేళ్ళ అరణ్యవాసం, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం చేసిందా, పదమూడేళ్ళకి వచ్చిండ్రు.
అవును ఆ
మరి దుర్యోధనుడు అందరికన్నా పెద్దోడు ఆయనే.
అంతే.
అన్న దుర్యోధన అని ధర్మరాజు దండం పెట్టిండు.
ఆహా
అన్న దుర్యోధన ఒక్క నాకు ఐదు ఊళ్ళు ఇయ్యి, మేము ఐదుగురు అన్నదమ్ములం, ఐదు ఊళ్ళు అయితే మేము తల ఒక్క ఊర్లో పరిపాలన చేసుకుంటే బతుకుతామన్నా అని శరణు వేయుడు ధర్మరాజు.
అంతే. అవు అంతే.
ఐదు ఊళ్ళు అయితే ఒడిచిపోయేదానికి ఏ గట్ల నేను దానం చేస్తాను రా, నాతో యుద్ధం చేసి గెలిచిన వానికి ఢిల్లీ హస్తినాపురి పట్టణం అన్నాడు.
అవు ఆహా ఆ
అప్పుడు కనుక నేను రణరంగ యుద్ధం కురుక్షేత్రమ్మా కౌరవులు నూట ఒక్క మంది ప్రాణం తీసి ఢిల్లీ హస్తినాపురి పట్టణం ఆక్రమించుకున్నారు.
ఏ
అక్కడ మరి ఢిల్లీ హస్తినాపురి పట్టణం ఆక్రమించుకున్నాడు. ఐదు ఊళ్ళిస్తే ఒడిచిపోయే లెక్క. ఆ నూట ఒక్క మంది పానం తీసుకున్నారు వాళ్ళ కౌరవులు. ఈయక సచ్చినోడు దుర్యోధన చక్రవర్తి.
ఈయనోడు దుర్యోధన చక్రవర్తి. మరి తెలిసి వచ్చిన వాళ్ళు ఎవరు?
కంసుడు, కంసుని చెల్లె దేవకి, దేవకి భర్త వసుదేవుడు.
ఏం తెలిసి వచ్చిండు?
మరి అప్పుడు కనుక మీ కంసుడు కనుక మీ దేవకి పెళ్లి చేసిండు.
అవు
పెళ్లి చేసి సాగదోలేటప్పుడు భూదేవి నవ్విందట. ఏమిరా నువ్వు కనుక నీ నీ చెల్లెలు సాగదోలితే నీ చెల్లె గర్భానే పుత్ర పుత్రులు పుడితే నేనేమో గండాన కొడతా నీ పానం తీస్తారా అని చెప్పింది ఆమె.
అవు
ఆయన కిరికే చెల్లె గర్భాన కొడుకు పుడితే చచ్చిపోతానని.
ఆ
ఏ ఎత్త కొడుకు మరి ఏ కొడుకే కానీ బిడ్డే కానీ పుడితే వాళ్ళు నా మేనమామ పానం తీస్తారు వాళ్ళ కిరికే.
అవు
అట్లా చెల్లెకును మరి వసుదేవునికి పెళ్లి చేసి సాగదోలిండా?
అవు.